ఈరోజు కోసిన వంకాయలతో ఊరగాయ పెట్టానండి. చాలా బాగుంటుంది. 2 నెలల వరకు నిల్వ కూడా ఉంటుంది. ముందుగా అర కేజీ వంకాయల్ని నీటితో శుభ్రంగా కడిగి తడి లేకుండా పొడిగుడ్డతో తుడిచి పక్కన పెట్టుకోవాలి. అర కేజీ వంకాయలకి 50 గ్రాముల చింతపండుని పీచు పిక్కలు లేకుండా శుభ్రం చేసుకొని 2 గ్లాసుల నీళ్ళని వేడి చేసి ఒక 10 నిమిషాలు చింతపండుని వేసి నానబెట్టుకోవాలి. ఈ చింతపండు నానేలోపుగా ప్యాన్లో ఒక స్పూను మెంతులు వేసి కాస్త వేగాక 2 స్పూన్ల ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు వేసి వేయించి పూర్తిగా వేడి చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసి ఇలా మెత్తని పొడిలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాలకి చింతపండు చక్కగా నానిపోయిందండి. ఇప్పుడు చేత్తో మెత్తగా పిసికి ఇలా జల్లెడలో వేసుకొని వడకట్టుకోవాలి. ఇలా తీసుకున్న చింతపండు గుజ్జుని స్టవ్ మీద పెట్టి కచ్చపచ్చగా దంచిన అల్లం ఒక స్పూను, అర స్పూను పసుపు వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించుకోవాలి. మూత పెట్టకుండా ఉడికిస్తే చింతపండు స్టవ్ మీద చిందుతుంది అని గమనించాలి. 5 నిమిషాలకి చింతపండు గుజ్జు ఇలా దగ్గర పడుతుంది. అప్పుడు స్టవ్ మీద నుంచి దించేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పచ్చడికి కావాల్సినవన్నీ ముందే రెడీ చేసుకున్న తర్వాత మాత్రమే చివరిగా వంకాయ ముక్కల్ని కోసుకొని ఒక ప్యాన్లో కొద్దిగా నూనె వేడి చేసి ఈ వంకాయ ముక్కలన్నీ వేసి కొద్దిగా పసుపు వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన వంకాయ ముక్కల్ని స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న చింతపండులో అర కేజీ వంకాయలకి 40 గ్రాములు ఉప్పు, 50 గ్రాముల కారం వేసుకోవాలి. ఇందులోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతిపిండి, మగ్గించుకున్న వంకాయ ముక్కలు వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఉప్పు కారం అంతా కూడా ముక్కలకు పట్టించి ఇప్పుడు ప్యాన్లో పల్లీ నూనె లేదా నువ్వుల నూనె వేడి చేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు పోపు వేసుకోవాలి. వంకాయ పచ్చడికి నూనె ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. నేను 300 గ్రాముల నువ్వుల నూనె వేశాను. పోపు దినుసులు కాస్త వేగిన తర్వాత కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని కాస్త వేడి చల్లారిన తర్వాత మాత్రమే పచ్చడిలో ఈ పోపును కలుపుకోవాలి. ఇప్పుడు నూనెంతా కూడా పచ్చడికి బాగా పట్టేలాగా కలుపుకొని పూర్తిగా వేడి చల్లారిన తర్వాత ఒక బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకొని 2 రోజులు ఊరిన తర్వాత వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే ఈ వంకాయ పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా సీజన్లో వచ్చే కూరగాయలతో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా పట్టుకున్న పచ్చళ్ళు చాలా బాగుంటాయండి. ఈ సీజన్లో వంకాయలతో మీరు కూడా ట్రై చేసి చూడండి.